అంటే ఎలా ఉంది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఎవరు గెలిచేటువంటి అవకాశం ఎక్కువ ఉందంటే చెప్తారు?
నా జూబ్లీహిల్స్ ఆల్రెడీ విజయం ఖాయమైంది. మనం మెజార్టీ కోసం చూస్తున్నాం. నవీన్ అన్నది ఎప్పుడో సీటు సమయం జూబ్లీహిల్స్ టికెట్ కేటాయించినప్పుడే అన్నకి విజయం వచ్చేసింది. మనం ఇప్పుడు మెజార్టీ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఏమంటారు, జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ గెలిచినట్టు ధీమా అయింది, ఎందుకంటే ఇండిపెండెంట్ గా గెలిచి ఓడిపోయినటువంటి సందర్భం ఉంది, ఎంఐఎం నుంచి ఓడిపోయిన సందర్భం, ఏం చెప్తారు?
అన్నగారి యొక్క కుటుంబం యాభై సంవత్సరాల నుంచి ఈ జూబ్లీహిల్స్లో ప్లస్ లోకల్ లీడరు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి వారికి పార్టీ యొక్క అండదండలు ఎంత ఉన్నాయో వ్యక్తిగతంగా కూడా అన్నకి అంత పరిచయాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా అన్ని ఇక్కడ అన్నకి తెలియనటువంటి ఏరియా లేదు, అన్నకి తెలియనటువంటి డెవలప్మెంట్ లేదు. ప్రతి ఇంట్లో కూడా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి అన్న అంత ధీమాతో మేము వ్యక్తం చేస్తున్నాం.
కానీ ఇదే నవీన్ యాదవ్ని రౌడీ షీటర్ అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు నాయకులు.
అన్న వాళ్ళు రాజకీయాలు చేస్తారు, రాజకీయాల కోసం విమర్శలు ఎన్నైనా చేయొచ్చు. అన్న రాజకీయాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాదు, ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ప్రజానాయకుడు. జూబ్లీహిల్స్లో అన్న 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 గడప అన్న గడప తొక్కనటువంటి గడప లేదు, అన్న గడప తొక్కనటువంటి ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు లేరు. కాబట్టి ఇది మేము ఆ రోజే నిర్ణయించుకున్నాం. మేము సంపూర్ణమైనటువంటి మద్దతు మేము అన్ని విధాలుగా గ్రౌండ్ వర్క్లో చేస్తున్నాం కాబట్టి మాకు మేము ఎప్పుడో డిసైడ్ అయినాం యాభైల మెజార్టీ పక్కా వస్తుంది. మే మెజార్టీ కోసం వెయిట్ చేస్తున్నాం ఈ ఎన్నికలు. మేము
అంటే గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు.
ఎప్పుడో గెలుపు అన్నది తథ్యమైనది, కాకపోతే మెజార్టీ ఎంత వస్తుందని దాని గురించి మేము కష్టపడుతున్నాం.
ఎట్లా ఉంది బీజేపీ బీఆర్ఎస్ పాత్ర ఎలా ఉంది జూబ్లీహిల్స్ లో?
బీజేపీ గురించి మాట్లాడుకోవడం ఇక్కడ శూన్యమన్నా. ఇక్కడ ఓన్లీ ఆల్రెడీ విజయం ఖాయమైంది. సరే మీరు మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీని కొంచెం మనం ఎప్పుడు ఓన్లీ కూడా మనం చూసుకోవాల్సింది మెజార్టీనే చూస్తున్నాం. ముప్పై వేల యాభై వేల ఎంత మెజార్టీ కోసం అనేది ఎన్నిక జరుగుతుంది కాబట్టి విజయం అనేది దాదాపుగా ఖాయమైపోయినది.
ఓకే, అంటే ఖచ్చితంగా ఈరోజు సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ కదా.
అది గతంలో వారు చేసినటువంటి పనులు ఇప్పుడు ఇప్పుడు మనం గతంలో అన్నగారు ఒక రెండు సార్లు ఇండిపెండెంట్గా ఒకసారి ఎంఐఎం నుంచి పోటీ చేసింది. అది అది రాజకీయంలో రాజకీయంలో లోటుపాటుల వల్ల సర్దుబాటుల వల్ల అన్నగారికి టికెట్ రాకుండా జరిగిన జరిగింది. కానీ అన్నగారు వ్యక్తిగతంగా అన్ని పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి ఆల్రెడీ రాజకీయ వెసులుబాటులో రాజకీయ వెసులుబాటులో సీటు కేటాయించకపోవడం వల్ల అది జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అది గుర్తించే ఈ రోజు నవీన్ అన్నకి సీటు కేటాయించడం, ఆ సీటు ఆల్రెడీ ఖరారు అయిపోవడము, ఖరారు అయ్యి అన్నగారికి మెజార్టీ కూడా ఖరారు అయిందని చెప్పి ఈ విధంగా చెప్తున్నాం అన్నమాట. అది రాజకీయ లబ్ధి కోసం జరిగినటువంటి ప్రక్రియలో అలా జరిగింది. అది రాజకీయంగా దెబ్బ కొట్టాలని చెప్పేసి యాభై సంవత్సరాల నుంచి
ఓకే, ఏందన్నా ఏంటి నవీన్ యాదవ్కు నవీన్ యాదవ్ వ్యక్తిత్వం చూసి ఓటేయాలా లేదంటే కాంగ్రెస్ పార్టీ జెండా చూసి ఓటేయాలా?
రెండు అన్న ఇప్పుడు సన్న బియ్యం అయితే ఉంది, రెండు వందల యాభై యూనిట్లు అయితే ఉంది, ఫ్రీ బస్సు మహిళలకు ఇస్తున్నట్టు ఫ్రీ బస్ అయితే ఉంది. అక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, ఇక్కడ వ్యక్తిగతంగా అన్నకున్నటువంటి పరిచయాలు, అన్న పిలిస్తే పలికేటువంటి లోకల్ లీడర్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్న లోకల్ లీడర్ కాబట్టి అది మెయిన్గా అది దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా పట్టం కడుతూనే ఉన్నారు. మోరి మొన్న మీరు నామినేషన్ ర్యాలీ చూసి ఎక్కడ జరిగినటువంటి కనీ విరిగినటువంటి నామినేషన్ జరిగింది. అది ఆ రోజే మేము డిక్లేర్ అయినాం అన్న మెజార్టీ ఎంత అన్నదే మెజార్టీ కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక, ఇది మెజార్టీ కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక. ఒకసారి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఆల్రెడీ ఖాయమైపోయారు. మనం ఇక దీని గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం కూడా అనేది నా యొక్క అభిప్రాయం.
అలా ఒక చిన్న మాట, మీరు అన్నట్టు నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లో గెలిస్తే అభివృద్ధి ఎలా ఉండబోతుంది జూబ్లీహిల్స్?
చాలా బా- చాలా బాగుంటుంది అన్న. ఆల్రెడీ ఎన్నికలు స్టార్ట్ అవుతున్న ప్రక్రియనే నూట యాభై కోట్లతోటి ఈ జూబ్లీ హిల్స్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో వా- డ్రైనేజ్ కానీ సిస్టమ్ మొత్తం అన్ని వర్కులు జరుగు జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్.
ప్రత్యేక దృష్టిని రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం కూడా పెట్టారు. ఆ ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రత్యేక దృష్టి పెట్టడము, ఆ సీటును కూడా బీసీ బిడ్డకి నవీన్ యాదవ్ గారికి కేటాయించడం కూడా ఒక శుభ పరిణామంగా చూస్తూ మెజార్టీ కోసం మేము వేచి చూస్తున్నాం.
కానీ మీరు అంటున్నారు రోజు అన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ అయినాయి అంటున్నారు కదా, కానీ ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ, పాకీ కార్డులు అని చెప్పేసి కాంగ్రెస్ ఏం చేయలేదని చెప్పేసి అంటా ఉన్నారు.
అవన్నీ రాజకీయాల లబ్ధి కోసం అన్న.
ఉమ్.
ఇప్పుడు మేము చెప్తున్నాం, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అగ్రవర్ణాలకు ఇచ్చినటువంటి సీట్లు ఇక్కడ బీసీ బిడ్డకి ఇచ్చి కాంగ్రెస్ తన బీసీ బీసీల పైన ఉన్నటువంటి ఒక ఆ, అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరిచింది. ఇది బీసీ సీటు, బీసీల మనం మనం కాపాడుకోకపోతే రేపు రాజకీయంగా వెనుకబడతాము. అందరూ కూడా ఇది గమనించాల్సిందనిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.